నెల్లూరు నగరంలోని రేపాలవారి వీధి నందు ఉమామహేశ్వరి ఫ్యాన్సీ అండ్ డెకరేటర్స్ వారి ఆధ్వర్యంలో హోలీ పండుగ సందర్భంగా water balloons, water guns, organic colours తదితర హోలీ సంబంధిత అన్ని ఐటమ్స్ కూడా హోల్సేల్ ధరలకే రిటైల్ అమ్మకం జరుగుతుంది అని, తమ వద్ద పది రూపాయల నుండి మూడు వందల యాభై రూపాయల వరకు వాటర్ గన్స్ లభిస్తాయి అని, కావున నెల్లూరు ప్రజలంతా కూడా జరగబోయే హోలీ పండుగ సందర్భంగా తమ షాపుకు విచ్చేసి కొనుగోలు చేయవలసిందిగా, వ్యాపార అభివృద్ధికి తోడ్పడవలసిందిగా పాత్రికేయుల సమావేశంలో కార్యనిర్వాహకులు దుగ్గి రమేష్ గారు, యశ్వంత్ గారు తెలిపారు. ఈ కార్యక్రమంలో షాపు సిబ్బంది సంతోష్ కుమార్, సూర్య తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
సార్, కొద్ది ముందు రండి.
పేరు దుగ్గి రమేష్. మాది రేబాల వారి వీధిలో ఉమామహేశ్వర fancy and decoration shop. Seasonal items అన్ని అమ్ముతూ ఉంటాము. ప్రస్తుతానికి హోలీ సందర్భంగా హోలీ గన్లు, ఓన్లీ పిచికారీలు, రంగులు, ఆ- ఆర్గానిక్ రంగులు, మామూలు కలర్స్ రకాలు, వాటర్ బెలూన్స్ ఆ, వగైరా అన్ని హోల్సేల్గా మనం అమ్ముతుంటాము. మా షాపులో పది రూపాయల దగ్గర నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు ఆ, పిచికారీలు ఉంటాయి, హోలీ హోలీ గన్స్ ఉంటాయి. అదేవిధంగా ఆర్గానిక్ కలర్స్ కూడా అన్ని రేంజ్లో లభిస్తాయి. ఆ, ఇది హోల్సేల్గా మనం చేస్తున్నాము. ఏ,
మీరు ఈ ప్రైస్ విషయానికి వస్తే బయటకి మీకు చాలా తక్కువ ఉన్నాయని ప్రైస్ వినికిడి ఉంది. సో మీకు ఎలా పాసిబుల్ అవుతుంది తక్కువ ప్రైస్కి మీరు అమ్ముతున్నారు?
మేము హోల్సేల్గా ఇచ్చే రేటుకే రీటైల్ కస్టమర్కి కూడా అదే ప్రైస్కి ఇస్తున్నాం కాబట్టి ఆ విధంగా అనిపిస్తుంది.
ఇంకొకటి ఐటమ్స్ కింద వస్తే మీ దగ్గర చాలా అడ్వాన్స్డ్ ఐటమ్స్ గన్స్ కానీ Holi guns, water guns different different తెప్పించున్నారు. So ఈ కలెక్షన్ మీరు ఏ విధంగా మీరు పిక్ చేస్తారు?
అది మొదటి నుంచి సీజనల్ ఐటమ్ మీద ప్రత్యేకమైన దృష్టి ఉంటుంది మాది.
ఓకే,
అందువల్ల సీజనల్ ఐటెంలో ఏది వెరైటీగా ఉంటుందో ఆ వెరైటీస్ అన్నీ తెప్పిస్తున్న బట్టి మనం ఈ విధంగా చేయగలుగుతాం.
నెల్లూరులో ఆర్గానిక్ కలర్స్ అనేది నాకు తెలిసి చాలా తక్కువ ఉన్నాయి. సో మీరు ఆర్గానిక్ కలర్స్లో మీ దగ్గర డిఫరెంట్ వెరైటీస్ డిఫరెంట్ ప్రైజెస్లో ఉన్నాయి. ఎంత నుంచి ఎంత వరకు ఉన్నాయి?
ఆర్గానిక్ కలర్స్ చెప్ కలర్స్ మా అబ్బాయి చెప్తాను.
మనకు ఆర్గానిక్ కలర్స్ వచ్చేసి థర్టీ రూపీస్ నుంచి నైంటీ రూపీస్ వరకు ఉంటాయి. హండ్రెడ్ గ్రామ్స్ ప్యాకెట్ వస్తుంది. ఇప్పుడు స్కూల్స్లో మనకి ఎక్కువ ఆర్గానిక్ కలర్స్ వాడమని మనకు సజెస్ట్ చేస్తుంటారు. పిల్లలకి కెమికల్ ఉండే కలర్స్ కంటే ఇది కొంచెం మంచిదని చెప్పేసి. సో ఆర్గానిక్ కలర్స్ మనకు థర్టీ రూపీస్ నుంచి నైంటీ రూపీస్ వరకు ఉంటాయి.
ఓకే, ఆర్గానిక్ కలర్స్ యూజ్ చేసిన దానివల్ల జనరల్ కలర్స్కి డిఫరెన్స్ ఏముంటుందండి?
ఇది ఆర్గానిక్ కలర్స్ అనే దాంట్లో మనకు కెమికల్స్ ఉండవు. చిన్నపిల్లలకి కెమికల్ ఫ్రీ అంటే మనకు కలర్లో పడినా ఒక చెవుల్లో పడినా ఆ, మనం భయపడక్కర్లేదు. మనం ఫ్రీ పిల్లలకి ఫ్రీ టైం ఇచ్చేసి వాళ్ళని వదిలేయచ్చు. సో అలా ఆర్గానిక్ కలర్స్ యూస్ చేయొచ్చు.
మీరు ఈ ఫీల్డ్లో ఎన్ని ఇయర్స్ నుంచి అనుభవం ఉందా మీకు?
మన మా షాప్ అయితే ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఉంది. పెద్ద బజార్లో ఒక ఇరవై సంవత్సరాలు ఉంది. ఇక్కడ పదిహేడు పదిహేడు సంవత్సరాలు ముప్పై ఏడు సంవత్సరాల నుంచి ఉంది మొత్తం మా షాపు.
మీరు ఇండస్ట్రీలో ముప్పై ఏడు సంవత్సరాల నుంచి ఉన్నారన్నమాట.
అవును,
సో బిజినెస్ అనేది మీరు సీజనల్గా మీరు ఇంప్రూవ్మెంట్ చేస్తుంటారా?
సీజనల్ ఐటమ్ ఉంటుందండి మా దగ్గర. రాఖీ వస్తే రాఖీలే ఉంటాయి హోల్సేల్గా, రీటైల్గా మొత్తం. ఇట్లా ఏ సీజన్ వస్తే ఆ సీజన్, నేషనల్ ఫ్లాగ్ జెండా పండగప్పుడు జెండాలు, ఏ ఏ సీజన్ అయితే సంబంధించిన సంబంధించిన ఐటమే ఆ నెలలో అమ్ముతుంటాము.
ఇప్పుడు ఇంచుమించు మీరు మీ దగ్గర ఈ హోలీకి సంబంధించిన ఐటమ్స్ ఎన్ని ఐటమ్స్ ఎన్ని వెరైటీస్ ఉండగలుగుతాయి? అప్రాచ్ ఒక ఇరవై ముప్పై ఐటమ్స్ ఉంటాయా వెరైటీస్?
గన్స్ రకాలైనా వంద రకాలు ఉన్నాయి కదా, అవి పిచికారీలు గన్స్ రకాలు వంద రకాలు ఉంటాయి.
వంద రకాలు ఉన్నాయి. ఓకే,
కలర్స్లో కూడా ముప్పై నలభై రకాలు ఉంటాయి.
ముప్పై నలభై రకాలు ఉన్నాయి. ఓకేనండి. ఈ ప్రైస్ విషయానికి వస్తే ఎవరికైనా కూడా హోల్సేల్ ప్రైజే ఉంటుందా లేదా రీటైల్ హోల్సేల్ అనేది డిఫరెంట్గా ఉంటుందా?
అంతే హోల్సేల్ ప్రైస్. రీటైల్ అంటే ఇప్పుడు డజన్ ప్యాక్ మీద లూజ్ సింగిల్ పీస్ ప్యాక్ మీద తేడా వస్తుంది, కానీ డజన్ కొనుక్కున్న వాళ్ళకి ఎవరికైనా ఒకటే ఉంటుంది. లూజ్ పీస్కి వచ్చేసరికి కొంచెం తేడా వస్తుంది.
ఓకే ఓకే హోల్సేల్ ప్రైస్కి మీ ఫర్దర్ ఎంక్వైరీ మీ కాంటాక్ట్ నెంబర్ చెప్పగలుగుతారా?
ఫర్దర్
మీ కాంటాక్ట్ మొబైల్ నెంబర్ చెప్పండి.
ఎయిట్ నైన్
నా నెంబరా nine eight double six double zero seven double three one.
చెప్పండి. Okay అండి. మీ పేరండి?
రమేష్.
మీ పేరు సార్?
నా పేరు యశ్వంత్ అండి.
యశ్వంత్. ఓకే అండి, మీకు హోలీకి సంబంధించిన ఇన్ఫర్మేషను మంచి పూర్తి డీటెయిల్డ్గాను మాకు చెప్పారు. Thank you, thank you very much.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.